మా జనరేషన్కి బిగ్గెస్ట్ క్రేజు అవి. నేను కాలేజ్లో ఉన్నప్పుడు నా చుట్టుపక్కల ఫ్రెండ్స్ వాళ్ళ మీద పవనిజం టీ షర్ట్లు, సో ఆయన క్రేజ్ని చూస్తూ పెరిగాం.
హ్మ్.
అసలు ఎస్పెషల్లీ లైక్ మేము 2010 to 14 మేము కాలేజ్లో ఉన్న టైంలో ఇంజనీరింగ్ చేస్తున్నప్పుడు, ఖుషి కాదండి అది, అత్తారింటికి దారేది, గబ్బర్ సింగ్, ఈ టైంలో అది ఆ క్రేజు అవి ఇవి.
ఖుషి టైం అది అంతా. హ్మ్. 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 హ్మ్.
సో ఆటోమేటిక్గా ఆయన మీద రెండు సంబంధం లేని విషయాలండి. అంటే ఆయన మీద ఉండేది ఆయన మీద. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఆర్ మహేష్ బాబు గారు ఫర్ that fact, మేము కాలేజ్లో ఉన్నప్పుడు లైక్ ఆయన పాటలకు నేను ఎక్కువ డ్యాన్స్ చేసేవాడిని.
హ్మ్.
సో యా, వీళ్ళు అంటే మనం as a fan, as a ఆడియనో మనకి ఒక స్పెషల్ అనిపిస్తారు కదా, అది డెఫినెట్లీ ఉంటుంది.
అదే ట్వీట్ చేశారు కదా పవన్ కళ్యాణ్ గారి గురించి.
ఏది I wished him for the elections.
ఆ!
Yes.
హ్మ్. ఎలా ఉండబోతుందంటారు ఎలక్షన్ ఇప్పుడు రిజల్ట్?
అది నాకు పెద్ద ఐడియా లేదండి వాటి గురించి.
హ్మ్. హ్మ్.
అంటే నేను పవన్ కళ్యాణ్ గారికి విష్ చేయడానికి ఒకే ఒక రీజన్, ఆయన చిరంజీవి గారి తమ్ముడు అదంతా పక్కన పెడితే, ఆయన ఇన్ని ఇయర్స్ నుంచి మాకు ఎంతో నేను అదే ట్వీట్ చేశాను, ఆయనలాగా పవన్ కళ్యాణ్ హెయిర్ స్టైల్ లాగా ఉండాలి, ప్యాంట్ మీద ప్యాంట్ వేసుకోవాలి, షర్ట్ మీద షర్ట్ వేసుకోవాలి, ఇక జానీది ఇది కట్టుకో, ఇవన్నీ మనం చిన్నప్పటి నుంచి అది చూస్తున్నాం.
హ్మ్.
నేను చిన్నప్పటి నుంచి biggest impact in my life is cinema. So అలాంటి స్టార్స్ ఈవెన్ పవన్ కళ్యాణ్ గారు అయిన ఉండొచ్చు, మహేష్ బాబు గారు ఆర్ ఎనీవన్, ప్రభాస్ గారు, ఆల్ those people, నేను స్టార్డమ్ వాళ్ళని చూస్తూ వాళ్ళ అవన్నీ అయినప్పుడు వాళ్ళ మీద ఒక పర్సనల్ కనెక్ట్ అనేది 100% వస్తుంది when you really like a hero. ఆయన when he choose to do something else and ఆయన అంత కష్టపడుతున్నారు 10 ఇయర్స్ నుంచి, లాస్ట్ టైం ఎలక్షన్ అనుకున్నట్టు జరగలేదు. ఈవెన్ ఆయన the way he was working hard and ఆయన మంచి కోరుకుంటాం కదా, ఆ మంచి కోరుకుని ఆయనకు మంచి జరగాలి.
అవును.
ఎలక్షన్ అదంతా నాకు ఎగ్జాక్ట్ ఆ ఐడియా నాకు 100% లేదు ఆ పార్టీలు అవన్నీ. బట్ ఆ పర్సన్కి నన్ను చిన్నప్పటి నుంచి నాకు ఒక బాండ్ ఉన్న ఆ పర్సన్కి మంచి జరగాలి, ఆయనకి ఎలక్షన్లో మంచి జరగాలి, అంతే. నేను that's my genuine intention for him.